సో ఫ్రెండ్స్ మొత్తానికైతే మనం అయితే ఇప్పుడైతే ఎక్కడికి వచ్చినాం కదా అంటే ఇంకొద్దిసేపు అయితే ఇక పెంబర్తి అయితే. సో ఇప్పుడే మొబైల్ పెట్టేసిన. సో ఘోరంగా అంటే ఘోరంగా మంచు ఉన్నది ఇక్కడ, మామూలు మంచు కాదురా నాయనా, అమ్మో చాలా రఫ్ అండ్ టఫ్గా నడిపిన బండి అయితే. అంటే నార్మల్గా ఓ ఏ వెహికల్స్ వస్తలేవు, అంటే నిన్న న్యూ ఇయర్ కాబట్టి కొంచెం ఇక ట్రాఫిక్ కూడా కొంచెం ఏం లేదు. ఇప్పుడే మొబైల్కి మ్యాప్ అయితే పెట్టిన. మనకు వచ్చేసి ఇప్పుడు నూట యాభై ఆరు కిలోమీటర్లు ఉంది. సో ఇప్పుడు డ్రైవింగ్ స్టార్ట్ చేద్దాం ఇక, గాట్ it, driving start చేద్దాం. చూసారా నూట యాభై ఆరు కిలోమీటర్లు అంట. టూ అవర్స్ థర్టీ నైన్ మినిట్స్లో మనం వెళ్ళిపోతామంట. సో చూసారు కదా మొత్తానికైతే చాలా మంచి ఉంది. టైం వచ్చేసి ఇప్పుడు ఎగ్జాక్ట్లీ సిక్స్ థర్టీ త్రీ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడనే వెయిట్ చేసిన. చాలా మంచి ఉంది, మస్తు చలి పెడుతుంది ఘోరంగా. ఇప్పుడిప్పుడే కొంచెం ఇక బండ్లు వస్తున్నాయి. అప్పటి నుంచి అయితే బండ్లు నాకు ఒక్కటి కూడా బండ్లు కనిపించలేదు, వెహికల్స్. చూసారా? సో స్టార్ట్ అవుదాం ఇలా మెల్లగా స్టార్ట్ అవుదాం ఇక.